అగ్నిపురాణములో చెప్పిన రామావతారము సుందరకాండ. సంపాతి ద్వారా లంకలో సీతాదేవి ఉందన్న విషయాన్ని తెలుసుకున్న హనుమంతుడు రామకార్యాన్ని సాధించటం కోసం వంద యోజనాల విస్తీర్ణంలో ఉన్న సముద్రాన్ని దాటి లంకలోకి ప్రవేశించాడు. హనుమంతుడు సముద్ర లంఘనం చేసేటప్పుడు దారిలో పెకి లేచిన మైనాక పర్వతాన్ని చూశాడు. తరువాత తనని చంపాలని ప్రయత్నించిన సింహికని వధించి లంకలోకి వెళ్లాడు. లంకరాజ్యంలోకి ప్రవేశించిన హనుమంతుడు రావణుడి అంతఃపురాన్ని, కుంభకర్ణ, విభీషణ, ఇంద్రజిత్తు తదితరుల గృహాల్ని అన్నీ గాలించాడు. ఎక్కడా ఆయనకి సీతజాడ కనిపించలేదు. అప్పుడు ఎంతో చింతిస్తూ అక్కడున్న అశోక వనంలోకి ప్రవేశించాడు. ఆ వనంలో విశాలమైన సింసుపావృక్షం ఉంది. దాని మీదకెక్కి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ చెట్టు క్రిందే సీతాదేవి కూర్చుని ఉంది. అంతలో రావణుడు అక్కడికి వచ్చి సీతాదేవితో, దేవీ, నన్ను వరించు అని ప్రాధేయపడ్డాడు. చెట్టుమీదున్న హనుమంతుడికి ఈ మాటలు వినిపించాయి. కొమ్మల చాటు నుంచి క్రిందికి చూశాడు. ఎదురుగా రావణుడు, శోకవదనంతో ఉన్న సీతాదేవి కనిపించారు. కొద్దిసేపటికి రావణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హనుమంతుడు ఎంతో ఆనందంగా క్రిందకి దిగాడు. కాపలా ఉన్న రాక్షసుల కంట పడకుండా సీతాదేవి దగ్గరికి వెళ్లి రాముడు క్షేమ సమాచారాన్ని చెప్పి ఆయనిచ్చిన ముద్రికని సీతాదేవికి చూపించాడు. సీతాదేవి రాముడి ఉంగరాన్ని తీసుకుని, ఓ వానరా, నిజంగా రాముడు జీవించి ఉన్నాడా? ఉంటే నన్నెందుకు ఇక్కడ్నుంచి తీసుకుపోలేదు అని ప్రశ్నించింది. అప్పుడు హనుమంతుడు ఆమెతో ఇలా అన్నాడు. అమ్మా సీతమ్మ తల్లి, నీకోసం రాముడు ఎన్నో ప్రదేశాలు గాలించాడమ్మా. ఆయనకి నీవెక్కడున్నది ఇప్పటిదాకా తెలియలేదు. ఇప్పుడు నే వెళ్ళి ఆయనకి నీ జాడ తెలిసిందని చెబుతాను. అతి త్వరలో సైన్యంతో లంకపై దండెత్తి నిన్ను తీసుకెడతాడు తల్లి. నీవు ధైర్యంగా ఉండు అని ఓదార్పాడు. హనుమ మాటలు విన్న సీతాదేవికి ధైర్యం వచ్చింది. రాముడు తనని విడిపిస్తాడన్న నమ్మకం కుదిరింది. హనుమంతుడు ఆమెతో, తల్లి, నాకు ఏదైనా ఒక గుర్తు ఇస్తే దాన్ని రాముడికి చూపిస్తానని అడిగాడు. సీత తన చూడామణిని తీసి హనుమకిచ్చింది. హనుమంతుడు దాన్ని భద్రంగా దాచుకుని అతి త్వరలోనే తిరిగి వస్తానని చెప్పి బయలుదేరాడు. అశోకవనం దాటి బయటికి వచ్చిన హనుమంతుడికి రావణుణ్ణి చూసి అతడికి ఒక గుణపాఠం నేర్పాలని అనిపించింది. వెంటనే తిరిగి అశోకవనంలోకి వెళ్లి అక్కడున్న చెట్లని విరిచి అడ్డుకున్న ద్వారపాలకులందర్నీ చంపి నానా భీభత్సం చేశాడు. ఆ విధ్వంసంలో భాగంగా రావణాసురుడి ఏడుగురు మంత్రికుమారుణ్ణి, రావణుడి పుత్రుడైన అక్షకుమారుణ్ణి వధించాడు. ఆ బీభత్సాన్ని ఆపటానికి ఇంద్రజిత్తు అక్కడికి వచ్చి నాగపాశంతో హనుమని బంధించి రావణుడి ఎదుట నిలబెట్టాడు.
రావణుడు హనుమని చూసి ఎవరు నీవు అని ప్రశ్నించగా, నేను రాముడి దూతను. నా పేరు హనుమంతుడు. నీవు అన్యాయంగా అపహరించిన రాముడి భార్య సీతాదేవిని ఆయనకి అప్పగించు. లేకపోతే రాముడి బాణాల ధాటికి నీవు ఈ లంకలో ఉన్న రాక్షసులందరూ మరణిస్తారు. జాగ్రత్తగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో అని హెచ్చరించాడు హనుమంతుడు. హనుమ మాటలు విన్న రావణుడికి ఒక్కసారిగా కోపం వచ్చింది. వెంటనే హనుమని చంపబోయాడు. అంతలో రావణుడి సోదరుడు విభీషణుడు అన్నని వారించి దూతని చంపకూడదని చెప్పాడు. అప్పుడు రావణుడు హనుమ తోకకి నిప్పంటించి వదిలిపెట్టమని ఆజ్ఞాపించాడు. రావణాజ్ఞ ప్రకారం అనుచరులు ఆయన తోకకి నిప్పంటించారు. హనుమంతుడు వారికి తగిన శాస్తి చేయాలని భావించి నిప్పంచిన తోకతో లంకనంతా తగులబెట్టాడు. ఆ విధంగా సీతను చూసి లంకని కాల్చి హనుమంతుడు సరాసరి రాముడి దగ్గరికి తిరిగి వచ్చాడు. చూశాను సీతను అని రాముడికి శుభవార్తని చెప్పి ఆమె ఇచ్చిన చూడామణిని రాముడికి చూపించాడు. రాముడు ఎంతో ఆనందించి, హనుమా, సీత ఎలా ఉంది? ఏం చేస్తుంది? నాతో ఏం చెప్పమంది అని ఆత్రంగా ప్రశ్నించాడు. హనుమంతుడు తాను లంకకు వెళ్లిన దగ్గర్నుంచి జరిగిన విషయాలు రాముడికి చెప్పాడు. అంతా విన్న రాముడు సీతాదేవి దుఃఖస్థితిని తలుచుకుని విలపించగా సుగ్రీవాదులు ఆయన్ని ఓదార్చారు. తరువాత అందరూ కలిసి సముద్ర తీరానికి చేరుకున్నారు. అక్కడ లంకలో విభీషణుడు రావణుడి దగ్గరికి వెళ్లి, సోదరా, పరుల భార్యని అపహరించటం ధర్మవిరుద్ధం. నీ వంటి మహాపురుషుడు అలాంటి పని చేయటం ఏమాత్రం తగదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సీతాదేవిని రాముడికి అప్పగించి శరణు వేడుకో. ఆయన దయామయుడు అని ఉపదేశించాడు. అయితే గర్వం తలకెక్కిన రావణుడికి ఆ మాటలు ఏమాత్రం రుచించలేదు. అది విని ఊరుకోకుండా సోదరుడైన విభీషణుణ్ణి ఘోరంగా అవమానించాడు. అన్న ద్వారా అవమానించబడ్డ విభీషణుడికి ఇక లంకారాజ్యంలో ఉండాలనిపించలేదు. వెంటనే అక్కడ్నుంచి బయలుదేరి రాముడి దగ్గరికి వచ్చి శరణు వేడుకున్నాడు. రాముడు విభీషణుణ్ణి అక్కున చేర్చుకుని అతడి ధర్మబుద్ధిని ప్రశంసించి ఆ సముద్ర తీరంలోనే విభీషణుడిని లంకా రాజ్యాధిపతిగా అభిషేకించాడు. లంక మీదకి దండెత్తటానికి దారిమ్మని రాముడు సముద్రుంజి కోరాడు. అయితే సముద్రుడు రాముడి కోరికని విని విన్నట్టు ఊరుకున్నాడు. రాముడికి సముద్రుడి మీద ఆగ్రహం కలిగింది. ఒక్కసారి సముద్రుడికేసి తన ధనస్సుని ఎక్కుపెట్టాడు. అంతే, చేసిన తప్పు గ్రహించిన సముద్రుడు పరుగున వచ్చి రాముడి పాదాల మీద పడ్డాడు. నలుడి ద్వారా తన సముద్రం మీద సేతువుని కట్టించి లంకకి వెళ్లమని చెప్పాడు. రాముడు నలుణ్ణి పిలిచి సేతువు నిర్మించమని ఆజ్ఞాపించగా నలుడు అపారమైన వానర సైన్యం సాయంతో కొండలు, చెట్లు, రాళ్లు అన్నిటినీ తెప్పించి సముద్రం మీద పెద్ద వారధి నిర్మించాడు.
ఆ విధంగా నలుడు నిర్మించిన సేతువు ద్వారా రాముడు వానర సైన్యంతో కలిసి సముద్రాన్ని దాటి సువేల పర్వతం మీద నుంచుని లంకని చూశాడు. సుందరకాండ సమాప్తం.